నువ్వు న్యాయము కొరకు మాట్లాడితే నీకు కొంతమంది శత్రువులు అవుతారు. సత్యము కొరకు మాట్లాడితే అనేక మంది శత్రువులు అవుతారు. యేసే రక్షకుడు, ఇంకొక మార్గం లేదని చెబితే అనేకులు శత్రువులు అవుతారు. వీళ్ళందరూ నీతో పోరాడుతూనే ఉంటారు, పోరాడుతూనే ఉంటారు. ఈ పోరాటం ఎదుర్కొంటూనే నీ యాత్ర ఆపకుండా ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి. ఇంత పోరాటం ఉంటుంది గనుకనే నువ్వు గెలిచిన తర్వాత దేవుడు నీకు నీతి కిరీటం ఇస్తాడు. అందరికీ ఉండదండి కిరీటం. ఎవరు అట్లాంటి భ్రమలో బ్రతకొద్దు. దేవుని కొరకు రోషము, పౌరుషము, ధైర్యము కలిగి న్యాయము కొరకు, సత్యం కొరకు, సువార్త కొరకు పోరాటం చేస్తూ, పోరాటం ఉందని పరుగు ఆపొద్దు, పరిగెడుతున్నానని పోరాటం ఆపొద్దు. అడుగడుగున ఎదురయ్యే శత్రువులను ఎదుర్కొంటూ నువ్వు ముందుకు సాగినప్పుడే ఆఖరికి నీకు జీవ కిరీటము, నీతి కిరీటము, మహిమ సింహాసనం దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక ప్రియులారా, నేను పరిగెత్తి చెబుతున్నాను, నేను నడిచి పరిగెత్తి పోరాడి చెబుతున్నాను. మహాశ్రమ.